ప్రజలందరికీ ఉన్నటువంటి ఉమ్మడి ఎజెండా ఇది. 2019 ఎన్నికలకు ముందు అన్ని పార్టీలు దీని గురించి మాట్లాడారు. సవాళ్లు, ప్రతి సవాళ్లు, రాజీనామాలు, ఈ రకరకాలైనటువంటి పద్ధతుల్లో అది ఆ రోజు ఒక హల్చల్ చేసింది. ఎన్నికలు అయిపోయి ప్రధానమైనటువంటి ఆ రోజు సవాళ్లు విసురుకున్నటువంటి ప్రధానమైన మూడు పార్టీలు ఈ సవాళ్ళన్నీ తీసి గట్టును పెట్టేసి ముగ్గురు పోయి మోడీ సంఘంలో దూరిపోయారు. అంటే మోడీ ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం మోడీ మనకి ద్రోహం చేస్తే ఇక్కడున్న మూడు పార్టీలు దీన్ని ఎజెండా కాకుండా చేసి తెలుగు ప్రజలకు అన్యాయం చేశారు. ఇలాంటి స్థితిలో మరలా దీన్ని ఎజెండాగా మరలా ముందుకు తీసుకురావడం అనేది చాలా హర్షించదగినటువంటి అంశం. ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా సరే తెలుగు ప్రజలందరి యొక్క ఉమ్మడి ఎజెండా అది ఏదైనా ఉందంటే ప్రత్యేక హోదా సాధన, విభజన హామీలు అమలు చేయించుకోవటం, ఇవి రెండు చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. దాన్ని తిరిగి మరలా, ఎందుకంటే ఆ పార్టీలు ఈ ఎజెండా మీద ఇవి కానీ వచ్చేస్తే వాళ్ళ ఉనికికే ప్రమాదం అనుకుంటున్నారు. అందువల్ల సొంత రాజకీయ ఎజెండా కోసం ప్రయత్నం చేస్తున్న పార్టీలను పక్కన పెట్టి ప్రజలు ఈ ఎజెండా మీదకి దృష్టి మళ్లించాల్సినటువంటి అవసరం ఉన్నది. అనేక అంశాలు ఈరోజు మన రాష్ట్రం ఎదుర్కొంటున్నటువంటి అభివృద్ధికి సంబంధించిన అనేక అంశాలు ముందుకు రావాలనంటే ప్రత్యేక హోదా అంశం ఎజెండా మీదకి రావాల్సింది. ఈరోజు అది నిరుద్యోగ సమస్య కావచ్చు, లేదంటే ప్రాంతీయ అసమానతలకు సంబంధించి కావచ్చు, పారిశ్రామికీకరణ కావచ్చు, అనేక అంశాలు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక అంశాలు. రాజధాని సమస్య పెండింగ్ ఉంది, పోలవరం పెండింగ్ ఉంది, విశాఖ ఉక్కు ప్రమాదంలో ఉన్నది, కడప ఉక్కు అసలు ఉనికిలోనే లేకుండా పోతా ఉన్నది, రామాయపట్నం పోర్టు పక్కన పడేశారు. ఇటువంటి అనేక సమస్యలు అన్ని కూడా రాష్ట్ర అభివృద్ధితో ముడిపడి ఉన్నటువంటి విషయాలు ఎవరు కూడా మాట్లాడటం లేదు. అందువల్ల ఈ అంశాలన్నీ ఒకదాని కూడా ముడిపడి ఉన్నటువంటి అంశాలు కాబట్టి రాష్ట్ర అభివృద్ధితో ముడిపడిన ఈ సెంట్రల్ కేంద్ర స్లోగన్ గా దీన్ని మనం తీసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని ప్రజా సంఘాలు కూడా దీంట్లో భాగస్వాములు కావటం మంచి విషయం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కార్యక్రమంగా వచ్చినప్పుడు దీన్ని ఎజెండాగా చేయడానికి ప్రజల్ని మన వైపు దృష్టి, ఎందుకంటే ఇతర పార్టీలు వాటిని ఆటంకంగా ఉన్నప్పుడు ఆ పార్టీలు వెనుకున్నటువంటి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ వెనుకున్నటువంటి ప్రజలు కూడా ఆ పార్టీలని నిలదీసి ఇదిగో ఈ ఎజెండా మీద మీరు మాట్లాడండి అని వాళ్ళని కూడా ప్రశ్నించే విధంగా ఈరోజు మనం ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఒత్తిడి చేయటానికి అవసరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లో పోయి వాళ్ళు ఆ పార్టీలు ఒత్తిడి చేసి దీన్ని సెంట్రల్ స్లోగన్ కింద మార్చేదానికి అటువంటి కార్యక్రమాన్ని మనం చేపట్టాల్సిన అవసరం ఉంది. స్థూలంగా ఇద్దరు పెట్టినటువంటి కార్యక్రమాన్ని నేను బలపరుస్తూనే చివరి 4, 5 ఏదైతే లక్ష్మణరావు గారు ఇందాక అన్నారు, ఆమరణ నిరాహార దీక్ష చేసి ఢిల్లీ ఈ ముందు ఆమరణ లేదా నిరవధిక నిరాహార దీక్ష అనేది ఆఖరి అస్త్రంగా ఉండాలి. దానికి ముందు ఢిల్లీ పోయి అక్కడ ఢిల్లీలో కూడా మనం తెలుసుకోవాలి. ఈ లోపల ఢిల్లీ పోవటానికి ముందు రాష్ట్రంలో ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా శ్రీనివాస్ గారు చెప్పినట్టు ప్రతి జిల్లా కేంద్రంలో సభలు సమావేశాలు పెట్టాలి. ఆ సభలు సమావేశాలు పెట్టడానికి అవసరమైన ఏదైనా ఒక బస్సు యాత్ర దాన్ని లింక్ చేయడానికి తోడ్పడుతుంది అనుకుంటే బస్సు యాత్ర కూడా పెట్టుకోవచ్చు. లేదనంటే ఎక్కడికక్కడ మనం ఒక టైం టేబుల్ ప్రకటించి ప్రతి జిల్లా కేంద్రంలో ఆ టైం టేబుల్ ప్రకారం నాయకులందరూ మనం షెడ్యూల్ వేసుకొని తిరిగి ఆ తర్వాత ఢిల్లీ వెళ్ళి ఆ తర్వాత వచ్చి తీసుకుంటే ఒక కమోషన్ అందరూ కూడా దీన్ని తప్పనిసరిగా ఈ అంశాన్ని గురించి మాట్లాడాల్సినటువంటి ఒక పరిస్థితిని మనం సృష్టించవచ్చు. అన్ని ఇక్కడ ఉన్నటువంటి పార్టీలు కూడా తక్కువేం కాదు, ప్రజలను ప్రభావితం చేయాలని నాయకులు ఉన్నారు, పార్టీలు ఉన్నాయి, సంఘాలు అన్నిటికన్నా మించి ప్రజా సంఘాలు ఈరోజు ప్రభుత్వాన్ని ప్రభావితం చేసి ప్రశ్నించగలుగుతున్నాయని అంటే ప్రజా ఉద్యమాలు, ప్రజా సంఘాలు. కాబట్టి వాళ్ళ పాత్ర దీంట్లో ముఖ్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా దీన్ని స్థూలంగా నేను బలపరుస్తూ దీనికి అవసరమైనటువంటి కార్యాచరణ 1 by 1 అన్ని ఒకేసారి కాకపోయినా 1 by 1 స్టెప్ల వారీగా మనం తీసుకొని దాన్ని ముందుకు పురోగమిద్దామని చెప్తూ దానికి సిపిఎం పూర్తిగా మద్దతు ఇస్తుంది, అండగా ఉంటుంది, పూర్తి భాగస్వామ్యం అవుతుందని చెప్పని నేను ఇక్కడ ప్రకటిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. డెఫినెట్ గా మీరు చెప్పిన బస్సు యాత్ర కూడా కొంత.
సౌండ్.